Hi friends, welcome to Bulls of Andhra YouTube channel. మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో నిర్వహించే ఎడ్ల పోటీలు సబ్ జూనియర్కి వచ్చిన గిత్తలండి ఇవి. అన్నవట్లవారిపాలెం గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా అండి. నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చాయండి గిత్తలు. గిత్తల వివరాలు చూసుకుంటే BeeramBulls అండి. ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలన్న సబ్ జూనియర్ గిత్తలు.
శ్రీరామ్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర్ రెడ్డి గారి సబ్ జూనియర్ గిత్తలన్న. ఈ గిత్తల పేర్లన్న, ఈ గిత్త పేరు సాంబా అన్న, ఈ గిత్త పేరు అంజీ అన్న. అన్నవట్లవారిపాలెం గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా సబ్ జూనియర్ ఆడడానికి వచ్చాయన్న ఇవి.